మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి కూటమిదే అధికారమని పీపుల్స్ పల్స్ ఎగ్జిట్ పోల్స్ తేల్చి చెప్పేసింది. ఆ సంస్థ విడుదల చేసిన ఎగ్జిట్ పోల్స్ వివరాల ప్రకారం బీజేపీ, శివసేన షిండే వర్గం, ఎన్సీపీ అజిత్ పవార్ కూటమికి నూట డెబ్బై ఐదు నుంచి నూట తొంభై ఐదు సీట్లు వస్తాయని ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. కాంగ్రెస్, ఎన్సీపీ శరద్ పవార్ వర్గం, శివసేన ఉద్ధవ్ ఠాక్రే టీంగా ఉనన్ మహావికాస్ అఘాడీ కూటమి ఎనభై ఐదు నుంచి నూట పన్నెండు సీట్లు మాత్రమే వచ్చే అవకాశం ఉందని పీపుల్స్ పల్స్ చెప్తోంది. పార్టీల ప్రకారం వచ్చే సీట్లను పరిశీలిస్తే బీజేపీ నూట రెండు నుంచి నూట ఇరవై సీట్లతో టాప్ ప్లేస్ లో, తర్వాత ఏక్నాథ్ షిండే టీం శివసేనకు నలభై రెండు నుంచి అరవై ఒక్క సీట్లు, అజిత్ పవార్ టీం ఎన్సీపీకి పద్నాలుగు నుంచి ఇరవై ఐదు సీట్లు, కాంగ్రెస్ పార్టీ ఇరవై ఐదు నుంచి నలభై నాలుగు సీట్లకే పరిమితమయ్యే ఛాన్స్ ఉన్నట్లు కనిపిస్తోందంటూ వెల్లడించింది. ఇంకా శివసేన ఉద్ధవ్ ఠాక్రే టీంకి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఆరు, ఎన్సీపీ శరద్ పవార్ టీంకి ఇరవై ఎనిమిది నుంచి నలభై ఒక్క సీట్లు, ఇతరులకు ఆరు నుంచి పన్నెండు సీట్లు వచ్చే ఛాన్స్ ఉందని పీపుల్స్ పల్స్ ఎగ్జిట్ పోల్స్ వెల్లడించింది. ఇక జార్ఖండ్ ఎగ్జిట్ పోల్స్ లో బీజేపీ గెలుస్తుందని పీపుల్స్ పల్స్ సర్వే చెప్తోంది. బీజేపీకి నలభై రెండు నుంచి నలభై ఎనిమిది, జేఎంఎం పదహారు నుంచి ఇరవై మూడు, కాంగ్రెస్ ఎనిమిది నుంచి పద్నాలుగు, ఏజేఎస్యూ రెండు నుంచి ఐదు, ఇతరులు ఆరు నుంచి పది సీట్లు వస్తాయని చెప్తోంది. బీజేపీకి నలభై రెండు పాయింట్ ఒక శాతం, జేఎంఎంకు ఇరవై పాయింట్ ఎనిమిది శాతం, కాంగ్రెస్ కు పదహారు పాయింట్ మూడు శాతం, ఏజేఎన్యూకు నాలుగు పాయింట్ ఆరు శాతం, ఇతరులకు పదహారు పాయింట్ మూడు శాతం వస్తుందని అంచనా వేసింది. మొత్తం ఎనభై రెండు స్థానాలుంటే ఎనభై ఒకటి ప్లస్ ఒకటి నామినేటెడ్ స్థానం ఉన్న జార్ఖండ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే నలభై ఒక్క సీట్లు సాధించాలి. దీన్ని బట్టి బీజేపీ క్లీన్ స్వీప్ చేసి అధికారంలోకి రాబోతోందని తెలుస్తోంది.